హాయ్, హలో, నమస్తే. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా చారి. ఊరుకోండి గురువుగారు, నేను నీకు ఫ్రెండ్ ఏమిటి విడ్డూరం కాకపోతేను. ఇందులో విడ్డూరం ఏముందిరా? ఫ్రెండ్షిప్కు ఏజ్ లిమిట్ ఏం లేదే. ఇది చెప్పడానికా అంత అర్జెంటుగా రమ్మన్నారు? కాదురా, ఎన్నాళ్ల నుంచో నీ దగ్గర ఒక విషయం దాచాను. కొంపదీసిది మామూలు కాదా ఏమిటి? ఆ పాత బస్తీ సలీము గారితో కలియమూర్తి డిస్కస్ చేసినప్పుడే నాకు సందేహం వచ్చింది సుమీ. అబ్బా, ఆపర నీ అప్రాచ్యపు పరమాణాలు నీవును. నిన్ను ఒక విషయం అడగాలనుందిరా. ఏమిటి? నువ్వెప్పుడైనా ఎవరినైనా ప్రేమించావురా? ప్రేమ నేనా? మనం కూడా ప్రేమించవచ్చా గురువుగారు? ఏ, మనం ఎందుకు ప్రేమించకూడదు? అంటే చరిత్ర చూసుకుంటే సలీము, అనార్కలి, లైలా, మజ్ను, రోమియో, జూలియట్టు ఎంతసేపు వాళ్ళు ఉన్నారే గాని మన వాళ్ళు ప్రేమించినట్లు ఎక్కడా దాఖలాలు లేవే. చరిత్రదేముందిరా, చింపేస్తే చిరిగిపోతాయి. కానీ ప్రేమ అలా కాదురా. ప్రేమ ప్రేమ అంటున్నారు, కొంపదీసి మీరేమన్నా ఏమిటి సిగ్గుపడుతున్నారా? వీడి ముఖానికి సిగ్గు కూడాను.